Number forty-two.
అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరమియ్యగలను
అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరము ఇయ్యగలను.
ఇయ్యగలను ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నాను.
ఆ నీ మాట నమ్ముకొని ఉన్నాను. Hallelujah. What a wonderful truth this is. I can stand against anyone who is opposing me.
ఎంత గొప్ప సత్యం అండి. నన్ను ఎదురాడడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నేను ఎదుర్కోవడానికి,
If someone is lifting their voice and trying to put me down,
ఎవరైనా వారి స్వరాన్ని హెచ్చించి నన్ను తక్కువ చేయాలని చూస్తుంటే,
if the enemy is trying to put me down,
శత్రువు నన్ను ఓడించడానికి ప్రయత్నం చేసినట్టయితే, సమస్యలు నాకు ముందుగా వచ్చినట్టయితే,
if problems are coming in front of me, I can stand and speak to that problem
నేను గట్టిగా నిలబడి ఆ సమస్యతోటి మాట్లాడగలను.
because I have your promise that I trust.
ఎందుకంటే నేను నమ్మే నీ వాగ్దానము నా యొద్ద ఉన్నది.
What is the promise that you're trusting on?
మీరు ఏ వాగ్దానం పైన మీ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు?
How many promises of God's word do you know?
మీకు దేవుని వాగ్దానాలు ఎన్ని తెలుసు?
బైబిల్ సంకలో పెడితే ప్రామిస్లు అని రావు. మా బైబిల్ తల కింద పెట్టుకుంటే కూడా ప్రామిస్లు రావు. బ్రదర్ సిస్టర్, వాక్యం తెరిచి ధ్యానిస్తేనే ప్రామిస్లు మనకి ఏముంటాయో తెలుస్తుంది. హల్లెలూయా. బైబిల్ స్టడీకి వచ్చి నేర్చుకుంటే ప్రామిసెస్ ఏమున్నాయో మనకు తెలుస్తుంది.
ప్రామిస్
హల్లెలూయా. We are listening. Faith comes by hearing and hearing the word of God. Hallelujah. My mom, when we were growing up, she used to put Bibles under our pillows.
ఉందని చెప్తుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మగారు మా మెత్త దిండు కింద బైబిల్ ఉంచేవారు.
ఆమెకు తెలిసిన సత్యం ఆమె చేస్తుంది.
ఆమె
Good dreams will come and Bible is under your head.
దిండు కింద బైబిల్ పెట్టుకుంటే మంచి కలలు వస్తాయనే నమ్మ.
సాతాన్ తల మీద వచ్చి కూర్చుంటాడు. హల్లెలూయా. ఏం పనికిరాదు. వాక్యం మన మనసులో రా రా నాటబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇవన్నీ చేసే పనులు కాదండి. ఇట్లా అంటే బైబిల్ పెట్టుకుంటా, సంకల పెట్టుకుంటా. నేను చాలా, you know, I'm so sorry if I'm talking little blunt here, but this is the truth.
ఎవరినైనా కష్టపెట్టినట్టు మాట్లాడితే నన్ను క్షమించండి, కానీ సత్యం ఇదే.
My heart is to encourage you.
మీ అందరినీ ప్రోత్సహించాలని ఆశపడుతున్నాను.
My heart is to get you to a place where you will respond to God's word.
దేవుని వాక్యాన్ని మీరు స్వీకరించే చోటికి మిమ్మల్ని తీసుకురావాలని ఆశపడుతున్నాను.
Hallelujah. Don't get offended when I'm saying like that.
మీరు నా మాటలను బట్టి బాధపడొద్దని నేను అంటున్నాను, కానీ ఈ వాక్యము మీరు వినాలని నేను ఆశపడుతున్నాను.
But it is good that you have to listen to this. Hallelujah.
Hallelujah.
I mean, God's word is correction to us.
దేవుని వాక్యాన్ని మనకి సరిచేస్తుంది.
The Bible says the word of God is like a double-edged sword.
రెండంచుల ఖడ్గము అంటే ఇది దేవుని వాక్యం అని చెప్తూ ఉన్నారు.
మనం ఒక సైడ్ సోడే చూస్తాం, ఇదేంది రెండంచుల ఖడ్గం.
రెండంచుల.
అంటే వాక్యము కోసుకుంటుందండి, ఎక్కడ కోసుకుంటుందో కోసుకోవాలి అది. హల్లెలూయా. I mean Sunday వచ్చినప్పుడు మనము వాక్యంతోని కోయబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా, ఆమేన్.
అంటే అలా కాదు, మంచి విధంగా God operates us through His word.
దేవుడు తన వాక్యం చేత మనల్ని సరిచేస్తున్నాడు.
He removes all that uncleanness through His word.